హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, ఈరోజు మీ ముందుకు ఒక మంచి లగ్జరీ కాంపాక్ట్ వెహికల్ అయితే తీసుకురావడం జరిగింది. బిల్డ్ క్వాలిటీ పరంగా కూడా చాలా అద్భుతంగా అయితే వెహికల్ అయితే ఉంటుంది. సో వెహికల్ డీటెయిల్స్ చెప్పే ముందు ఫ్రెండ్స్, అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే ఇంకెవరికైనా ఈ వెహికల్ అయిపోయినా చాలా వరకు సెకండ్ హ్యాండ్ కార్లు అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి వీలైతే వెళ్ళి చూసే ప్రయత్నం చేయండి. అందులో మీకు ఏదైనా కార్ నచ్చితే కనుక ఆ సంబంధిత ఓనర్ నెంబర్ కూడా టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. వీలైతే అన్నీ చూసుకొని చెక్ చేసుకొని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. In case number plate in case owner number లేనట్లయితే కనుక ఆ వెహికల్ సేల్ అయిపోయినట్టయితే కన్సిడర్ అయితే చేయండి. అట్లనే భవిష్యత్తులో మరిన్ని అప్డేట్స్ అయితే పొందడానికి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటివరకు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. సో ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి వెహికల్ వచ్చేసి హైదరాబాద్ నుంచి మన ఛానల్ త్రూ అయితే అమ్మకానికి వచ్చింది. వోక్స్ వాగన్ టైగన్ కంఫర్ట్ లైన్ అన్నమాట. ఫ్యాన్సీ నెంబర్ కూడా ఉన్నది, చూసుకోవచ్చు. డబల్ వన్ డబల్ వన్ నంబర్కే అవుతుంది కాస్ట్. అండ్ వెహికల్ వచ్చేసి హైదరాబాద్లో ఉన్నది, చాలా అద్భుతంగా అయితే ఉన్నది. మనకి వీడియోలో చూసుకోవచ్చు, డిఆర్ఎల్స్ తోటి అయితే చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. వెహికల్ అయితే petrol engine vehicle, manual transmission, two thousand twenty one manufacturing, two thousand twenty two registered vehicle. టైర్లు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. వెహికల్కి ఇన్సూరెన్స్ అయితే ఎక్స్పైర్ అయిపోయింది. అండ్ ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఎనభై రెండు వేల కిలోమీటర్లు తిరిగింది. అది కూడా original reading, non tampered. Volkswagen Taigun చాలా ఎక్సలెంట్ ఉంటుంది. టచ్ స్క్రీన్ ఉన్నది, రివర్స్ కెమెరా ఉన్నది, పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. మీకు రేర్ ఏసీ ఉంటుంది. ఫుల్లీ లగ్జరీ వెహికల్ అన్నమాట ఇది. కంఫర్ట్ లైన్ వెహికల్, ఫ్యాన్సీ నెంబర్తో ఉంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ విషయానికి వస్తే ఎనిమిది లక్షల ఎనభై వేలు చెప్తారు. అది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, చాలా వరకు అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఇది back side dickey side view అన్నమాట. స్టెప్ని కూడా చూసుకోవచ్చు మీరు. స్టెప్ని కూడా చాలా నీట్ అండ్ క్లీన్లో ఉన్నది, అసలు అన్యూజ్డ్ లెక్కనే ఉన్నది. అండ్ వెహికల్కి ఫ్యాన్సీ నెంబర్తో ఉంది, హైదరాబాద్లో ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేయండి. Volkswagen Taigun two thousand twenty one manufacturing, two thousand twenty two registered, ఎనభై రెండు వేలు తిరిగింది, single owner driven, fancy number double one double one ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.